నీ నియాశ నిరాశకానే కాదు వేదన ఎందుకు కన్నీరు కలకాలముండదు కలతే చెందకు నీ నీయాశ నిరాశకానే కాదు వేదన ఎందుకు నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు కంటి పాపలా తోడుండి నిను కాచుకుంటాడు కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు నమూనేస్తమా ఇది సత్యం వీడబోకుమా విశ్వాసం నమూనే స్తమా ఇది సత్యం వీడబోకుమా కుమ విశ్వాసం నిరాశ నిరాశ కానీ కాదు వేదన ఎందుకు నీ నీకన్నీరు కలకాలముండదు కలతే చెందకు కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు చెక్కబడకపోతే శిలశిల్పం కాదు దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు చెక్కబడకపోతే శిలశిల్పం కాదు శ్రమల కొలిమిలో కాల్చకపోతే ఏసురు పురాదు శ్రమల కొలిమిలో కాల్చకపోతే ఏసురు పురాదు నేస్తమా ఇది సత్యం వీడబోకుమా విశ్వాసం నేస్తమా ఇది సత్యం వీడబోకుమా విశ్వా నీ సంశ నిరాశకానే కాదు వేదన నీ కన్నీరు కలకాలముండదు కలతే చెందకు నీయాశ నిరాశ కానే కాదు వేదన ఎందుకు కన్నీరు కలకాలముండదు కలతే చెందకు